అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 2వ శ్లోకము తాత్పర్యముతో. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి బసితోద్ధూళన విధిం. భావము: తల్లి, నీ పాదపద్మములందున్న ధూళి కణాన్ని స్వీకరించి బ్రహ్మదేవుడు ఈ లోకాలను ఏ లోపము లేకుండా నిర్మిస్తున్నాడు. విష్ణువు దానినే తన 1000 తలలతో ఎంతో శ్రమపడి మోస్తున్నాడు. ఈ ధూళికణాన్ని చక్కగా మెదిపి హరుడు భస్మధారణ చేస్తున్నాడు. నీ సంకల్పంతో నీ పాదాల నుండి ఆవిర్భవించిన విశ్వమూల శక్తితోనే బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి స్థితి లయలు చేయగలుగుతున్నారు అని భావము. శ్రీమాత్రే నమః.